హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. నేను మీ soundarya venkatesh. ఈరోజు వర్క్లోకి వెళ్ళిపోతే సంక్రాంతి పండగ టైంలో ఒక కస్టమర్ రెండు బ్లౌజులు తీసుకొచ్చారండి. ఒకటేమో బాహుబలి బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు, దీనికేమో చిన్నగా బుట్ట పెట్టమన్నారు. నేనేం చేశానంటే దీనికి ఇలాగా లైనింగ్ బ్లౌజ్ కదా, నార్మల్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తాను. సో ఆ కస్టమర్ అయితే ఆ బ్లౌజ్ని నాకు రిటర్న్ పంపించేశారండి, హ్యాండ్స్ కొంచెం సరి చేయమని. నేను కూడా ఓకేనని చెప్పాను, ఎందుకంటే కస్టమర్స్ చెప్పినప్పుడు మనం వినాలి కదా, తప్పు నాదే కాబట్టి నేను సరిచేస్తానని చెప్పాను వాళ్ళకి. నేను చేసే మంచి పని ఏంటంటే నేను కుట్టిన బ్లౌజుల్లో పీసులు చాలా రోజులు నా దగ్గరే దాచుకుంటాను. మనం చేసిన తప్పును మనమే అడ్జస్ట్ చేయాలి కాబట్టి నేను అయితే దాన్ని సరిచేసాను. ముందుగా అయితే శారీలో పీస్ని కొంచెం ఎక్స్ట్రా తీసుకునే వాళ్ళం కాబట్టి కాబట్టి బుట్ట చేతులు అనేవి కొంచెం పెద్దగా వచ్చాయి. ఇప్పుడు ఉన్న పీస్తోనే అడ్జస్ట్ చేసుకుందాము. ఎలా సరిచేసానో చూసేయండి. బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నా. మా ఊర్లో పుట్టపర్తి సత్యసాయిబాబా వారి ట్రస్ట్ వారు వచ్చారంటే గుడి దగ్గరికి వెళ్ళామండి. నాకు భగవద్గీత చెప్తారనమాట టీచర్. ఆ టీచర్ ఫోన్ చేసి రమ్మన్నారు, అక్కడికైతే వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఏం చేశానంటే చాలా పెద్ద పని అయితే చేశాను. ఏంటంటే మాకు ఈ గ్రిల్స్లోంచి పిల్లి అయితే వచ్చి డైలీ పాలు పెరుగు ఉంటాయి కదా, అవి అయితే తినేస్తుంది అనమాట. గ్యాస్ డైరెక్ట్ రావడమే గ్యాస్ బల్ల పైకి ఎగిరేస్తుందండి. సో దాన్ని ఎలాగైనా రాకుండా చేయాలని అయితే నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఆ ప్లాస్టిక్ షీట్ అయితే నాకు మా తోటికోడలు ఇచ్చిందండి. నేను అక్క అంటాను అనమాట. నాకు ఇచ్చారు అది. దాన్ని అయితే అటు తిప్పి ఇటు తిప్పి అలా చేసి ఇలా చేసి మొత్తానికి అదైతే నా వల్ల అయితే కావట్లేదండి. కొంతమేరకు ఫిక్స్ అయితే చేశాను. చేసిన తర్వాత కూడా ఇంకా నా వల్ల కావట్లేదని మా అక్క కూడా వచ్చింది. అక్క కూడా వచ్చి హెల్ప్ చేశారు. సో అక్కనైతే నేను ఈ వీడియోలో చూపించట్లేదండి, నేనే. మీరు కూడా ఒకరికొకరు అలా హెల్ప్ చేసుకుంటారా? చేసుకుంటే కామెంట్లో చెప్పండి. సో ఒకరి హెల్ప్ లేనిదే మనం ఏమీ చేయలేదని నా అభిప్రాయం అండి. ఎందుకంటే మీరు ఇస్తున్న సపోర్ట్ వల్లే నేను ఈ వాయిస్ ఓవర్ కూడా ఇంత కాన్ఫిడెంట్గా ఇవ్వగలుగుతున్నాను.
ఓకేనండి, ఇంతటితో అయితే ఈ వీడియో అయిపోయింది. సో ఇప్పటి వరకు మన వీడియోని చూసినందుకు thank you for watching. Please మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you all.